విశాఖలో ట్రాఫిక్ సమస్య పరిష్కారంపై ప్రభుత్వం దృష్టి సారించింది. వాహనాల రద్దీని దృష్టిలో పెట్టుకుని కొత్తగా ఏడు రహదారుల నిర్మాణం చేపట్టాలని నిర్ణయించింది.
విశాఖలో ఏడు మాస్టర్ ప్లాన్ రహదారుల్ని చేపట్టేందుకు Visakha Metropolitan Region Development Authority ప్రణాళికలు సిద్ధం చేసింది. నూట యాభై నాలుగు పాయింట్ ఆరు సున్నా కోట్ల వ్యయంతో ఇరవై ఆరు పాయింట్ ఏడు రెండు కిలోమీటర్ల పొడవున మాస్టర్ ప్లాన్ రహదారుల నిర్మాణం చేపట్టాలని నిర్ణయించారు. విశాఖ నగరంలో అర్బన్ మొబిలిటీని, కనెక్టివిటీని పెంచేలా ఏడు మాస్టర్ ప్లాన్ రహదారులు చేపట్టనున్నారు. దీంతో పాటు వేర్వేరు ప్రాంతాలకు ట్రాఫిక్ ఇబ్బందులు తప్పించేలా ఈ రహదారుల నిర్మాణం చేపట్టాలని నిర్ణయించింది. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు అత్యంత ప్రాధాన్యతగా ఈ ఏడు మాస్టర్ ప్లాన్ రోడ్ల నిర్మాణానికి పురపాలక శాఖ ఆదేశాలు జారీ చేసింది. జాతీయ రహదారులు, బీచ్ రోడ్డు, ఇతర ప్రధాన రహదారుల్ని అనుసంధానించేలా ఈ ఏడు మాస్టర్ ప్లాన్ రహదారుల నిర్మాణం చేపట్టనున్నారు. మాస్టర్ ప్లాన్ రోడ్లపై వీఎంఆర్డీఏ కమిషనర్ ఇచ్చిన ప్రతిపాదనల్ని పురపాలక శాఖ ఆమోదం తెలిపింది. ఈ